ముందుగా అందరికీ నమస్కారం. నేను మీరాజ్. ఆంధ్రప్రదేశ్కు సంబంధించి వైసీపీ అధికారంలో ఉన్నప్పుడే చాలామంది నాయకులు వైసీపీ పార్టీ ఏదైతే ఉందో అధికార పార్టీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆ పార్టీ పైన చాలా అసహనాన్ని అయితే వ్యక్తపరిచారు. ఇదే తరహాలో ఎప్పుడైతే డిపాజిట్లు కూడా లేకుండా ఆ పార్టీ అనేది పతనమైపోయిందో అప్పటి నుంచి వైసీపీ పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఆ పార్టీకి రాజీనామాలు చేయడం మొదలైంది. ఇదే కోవలో రవిచంద్రారెడ్డి గారు నెల్లూరుకి సంబంధించిన వ్యక్తి. ఈయన కూడా మంచి వాక్చాతుర్యం ఉన్న వ్యక్తి. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్న వ్యక్తి, తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీలోకి వచ్చి అధికార ప్రతినిధిగా కూడా చలాయించినటువంటి, జాతీయ అధికార ప్రతినిధిగా కూడా చలాయించినటువంటి వ్యక్తి రవిచంద్రారెడ్డి గారు. ఇప్పుడు ఆయన కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ ఏదైతే ఉందో దాన్ని రాజీనామా చేయడం, అదే రోజు బీజేపీలో చేరడం అనేది జరిగింది. అంటే ఎప్పుడైతే పార్టీ తన అధికారాన్ని కోల్పోయిందో అప్పుడు మ్యాక్సిమం కూడా రాజీనామాలు అనేవి కొంతమేర జరుగుతూ ఉంటాయి. ఎవరైతే ముఖ్య నాయకులు ఉంటారో వారు ఆ పార్టీని నమ్ముకుని ఉన్నవారు ఎవరైతే ఉంటారో ఆ పార్టీని మళ్ళీ అధికారంలోకి తీసుకురావడానికి పాటుపడుతూ ఉంటారు. కానీ దీనికి పూర్తి విరుద్ధంగా ఉంది వైసీపీ పార్టీ యొక్క తీరైతే. ఎందుకంటే ఎవరైతే ఆ పార్టీలో మెయిన్ పిల్లర్లు వీళ్ళు కొంతవరకు పర్వాలేదు అనుకుంటున్నారో వారు ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా పార్టీని వీడడం అయితే జరుగుతూ ఉంది. పార్టీని వీడిన తర్వాత వీరు చెప్పే మాటలు ఏంటంటే, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా ప్రెస్ మీట్ పెట్టారు అంటే ఖచ్చితంగా అది స్క్రిప్ట్ రాసిచ్చినటువంటిదే, వాళ్ళు బయటకు వచ్చి చదువుతారు. లేదంటే స్క్రిప్ట్ ఏదైతే ఉంటుందో దాన్ని బాగా ప్రిపేర్ అయ్యి రూమ్లో బయటకు వచ్చి అదే చెప్తారు అని చెప్పడం అయితే జరుగుతూ ఉంది. అంటే అధికార పార్టీలో ఉన్నప్పుడు ప్రతిపక్షం ఏదైతే ఉందో ఆ ప్రతిపక్షంలో ఉన్న నాయకుల్ని వారి కుటుంబ సభ్యుల్ని కూడా కించపరిచేలా మాట్లాడడం, ఇవన్నీ కూడా రాత పూర్వకంగా రాసిచ్చినవే. బయటకు వచ్చి మంత్రులు కావచ్చు, లేకపోతే మిగిలిన నాయకులు కావచ్చు, ప్రతి ఒక్కరూ కూడా చదివి ఇలా చేశారే తప్ప ఎవరికి వారుగా చెప్పిన మాటలు కాదు, లేకపోతే తిట్టిన పదాలు కాదు అని చెప్పి మాట్లాడడం అయితే జరుగుతూ ఉంది. అంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ప్లాన్ చేసే ప్రతి ఒక్కరిని ఎమ్మెల్యేలు కావచ్చు, లేకపోతే మంత్రులు కావచ్చు, లేకపోతే చిన్న స్థాయి నుంచి కూడా ప్రతి ఒక్క నాయకుడిని రెచ్చగొట్టి ఇలాంటి దిక్కుమాలిన మాటలు మాట్లాడించారా అనేది ఒక ఆలోచన అయితే ప్రతి ఒక్కరికి వస్తూ ఉంది. ఇలాంటి మాటలకి ప్రతిఫలంగానే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అనేది పతనానికి పడిపోయిందా, పదకొండుకు పడిపోయిందా అంటే మనకి అవును అని తెలుస్తూ ఉంది.